Hello hi friends, welcome back to my channel Swapna cooking vlogs. ఈరోజు మనం సింపుల్ అండ్ ఈజీ వేలో lemon rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి, అదేవిధంగా నాలుగు వెల్లుల్లి, కొంచెం సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమాన్ని మనం వేడి వేడి అన్నంలో పెట్టి కాసేపు ఒక టెన్ మినిట్స్ పాటు ఉంచితే ఆ పచ్చిమిర్చి పేస్ట్ అన్నది కొంచెం వేడి అన్నంలో పెట్టడం వల్ల మనం ఆయిల్లో వేయించే అవసరం లేకుండా ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, అదేవిధంగా మినప్పప్పు మినప్పప్పు అన్నీ వేసిన తర్వాత బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకోవాలి. తర్వాత ఇందులోనే ఓ నాలుగైదు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించి తీసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక ఎండుమిర్చి, ఇది కూడా బాగా వేయించి తర్వాత గుప్పెడు కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసి దాన్ని కూడా బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనం మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల పప్పులు అన్నవి సరిగా వేగవు. ఈ ప్రాసెస్ చాలా సింపుల్గా అయిపోతుంది. ఏ మీరు ఏదైనా ప్రసాదాలకు అలా పెట్టుకోవాలన్నా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని తీసుకొని ఇందులో పచ్చిమిర్చి మనం ముందుగా వేసినటువంటి పేస్ట్ ఉంటుంది కదా, అది బాగా మిక్స్ చేసుకొని తర్వాత ఆల్రెడీ మనము చేసి పెట్టుకున్నటువంటి lemon rice మిక్స్లో మిక్స్ చేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తము మనము బాగా మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే ఈ ప్రాసెస్ మొత్తం చేయాలి రైస్ వేసిన తర్వాత. ఇది ప్రసాదాలకి డెఫినెట్లీ మీకు యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్నటువంటి నిమ్మరసంని ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. నేను తీసుకున్నది కొంచెం క్వాంటిటీనే కాబట్టి నాకు రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలి, రైస్ ఎక్కువ ఉంది అనుకుంటే మీరు ఇంకొంచెం ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ వేలో lemon rice రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.
అదేవిధంగా ఇప్పుడు సింపుల్ అండ్ ఈజీగా ప్రసాదాలకు పెట్టుకునే రవ్వ కేసరిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, అది హీట్ అయిన తర్వాత కొంచెం అందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి జీడిపప్పుల్ని అందులో వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నెయ్యి వద్దు అనుకున్న వాళ్ళు ఆయిల్ని కూడా తీసుకోవచ్చు. కానీ ఆయిల్ తీసుకోవడం వల్ల అంత టేస్టీగా ఉండదు. నెయ్యి తీసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. తర్వాత ఇదే నెయ్యిలో మనం ఆల్రెడీ ఒక కప్పు తీసుకున్నటువంటి సూజీ రవ్వ ఉంటుంది కదా, సూజీ రవ్వ ఆరు కొంతమంది గోధుమ రవ్వను కూడా యూస్ చేస్తారు, అది కూడా యూస్ చేసుకోవచ్చు. సూజీ రవ్వ తీసుకోవడం వల్ల చాలా స్మూత్గా ఉంటుందన్నమాట కేసరి అనేది. ఈ సూజీ రవ్వని ఆ నెయ్యిలో వేసేసి బాగా అది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పైన మాత్రమే కలర్ వస్తుంది, లోపల అన్నది అలాగే ఉండిపోతుందన్నమాట. ఇలా వేయించడం వల్ల నిదానంగా వేగుతుంది, అదేవిధంగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, కలరు కొంచెం కొంచెం చేంజ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇలా స్టార్ట్ అయిన తర్వాత అందులో ఆల్రెడీ మనం వేడి చేసి పెట్టుకున్నటువంటి వాటర్ని ఒక కప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. ఇలా వేడి వాటరు పోయటం వలన అందులో ఉండలు అనేది కట్టకుండా ఉంటుంది మ్యాక్సిమము. ఇలా ఉండలు కట్టిన వాటిని ఒక్కొక్కటి ఎక్కడన్నా ఒక చిన్న చిన్నవి ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే సేమ్ అలాగే గరిట తీసుకొని అలాగే తిప్పుతూ ఉండండి. తిప్పడం వలన ఉండలు అనేది కట్టదనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. అది అది కంప్లీట్లీ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదు అంటే అవాయిడ్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. నేను జస్ట్ కలర్ కోసం మాత్రమే వేశాను. ఇలా కలర్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వరకు షుగర్ పడుతుంది. వన్ అండ్ హాఫ్ కప్పు వరకు షుగర్ వేసేసి బాగా మిక్స్ చేసేసి లో ఫ్లేమ్లో కాసేపు ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం ఇది ప్రసాదాల టైంలో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. లైక్ వన్ టూ త్రీ అలా చేసుకుంటూ ఉంటారు కదా. ఇప్పుడు వరలక్ష్మి వ్రతము అలా వచ్చినప్పుడు కొన్ని వెరైటీ ఐటమ్స్ కావాలి అనుకున్నప్పుడు దీన్ని వన్ ఆఫ్ the ఐటమ్గా మనం అందులో పెట్టుకోవచ్చు అనమాట. అంతే అండి, చాలా simple and easy rava kesari ready అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe to my channel.